Welcome to Sundar Water Fuel Technology. Today we are doing live from Warangal district, Diesel Colony అండి, at dealer point. Dealer point నుంచి మనము Suzuki Access 125 వెహికల్కి ఇంజెక్ట్ చేస్తున్నాం. ఈ సార్ షాంపేట్ నుంచి వచ్చారండి. సార్ మీ పేరేంటండి?
నా పేరు ప్రకాష్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
షాంపేట్ నుంచి వచ్చాను.
ఓకే. సో ఈ ప్రోడక్ట్ ఎలా తెలుసా అండి?
నేను మామూలుగా సోషల్ మీడియా చూస్తుంటే ఒకసారి ఫేస్బుక్లో చూశాను.
ఓకే.
దాన్ని బట్టి ఒకసారి నా బైక్ కూడా ప్రాబ్లం ఉందని తెలుసుకొని వచ్చాను.
ఇక్కడ నుంచి షాంపేట ఎన్ని కిలోమీటర్స్?
35 ఉంటుందండి. 35, 35, 40.
35. Okay. Yes friends, లైవ్లో ఉన్న వాళ్ళు నంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. టుడే మనం Suzuki Access 125 వెహికల్కి మనం ఇంజెక్ట్ చేస్తున్నాం. ఈ వెహికల్ వచ్చేసి కస్టమర్ మనల్ని 35 కిలోమీటర్స్ నుంచి వచ్చారు మన ప్రోడక్ట్ కోసం. బిఫోర్ మనం SUNDAR CARBON ANTIDOTE ఇచ్చే ముందు ఒకసారి వెహికల్ యొక్క కండిషన్ ఒకసారి చెక్ చేద్దాం. రీడింగ్ పనిచేస్తుందండి? ఇది పనిచేయట్లేదా?
చేయండి.
ఓకే. సో వెహికల్ సెకండ్ హ్యాండ్లో తీసుకున్నారు.
అవును.
వెహికల్ ఏం ప్రాబ్లం ఉందండి?
బ్లాక్ పొగ వస్తుంది, ప్లస్ పికప్ అవ్వలేదు.
ఓకే okay
ఎత్తుగడ్డలు కొంచెం ఎక్కలేకపోతుంది.
okay. Black smoke కూడా వస్తుంది.
బ్లాక్ అయ్యింది.
సో బ్లాక్ స్మోక్ కూడా వస్తుందండి. సో మనం ఇప్పుడు SUNDAR CARBON ANTIDOTE inject చేసిన తర్వాత ఈ బ్లాక్ స్మోక్ అనేది కట్ అవుతుంది. ఒకసారి ఆ స్మెల్ చెక్ చేయండి. ఏం స్మెల్ వస్తుంది?
కొంచెం లైట్గా petrol smell plus కాలిన స్మెల్ అట్లా అట్లా.
Yeah ఓకే. పెట్రోల్ స్మెల్ ఎందుకు వస్తుందంటే మనము పోసే 100 రూపాయల పెట్రోల్కి 100 రూపాయలు మనము వెహికల్లో పోస్తాం కదా, 100 రూపాయలకి 100 రూపాయలు కన్జ్యూమ్ అవుతుందని అనుకుంటాం. బట్ మనం పోసే పెట్రోల్ ఉంటుంది కదా, ఓన్లీ 27 to 32% అనేది కన్జంప్షన్ తీసుకుంటుంది. ఇప్పుడు మన SUNDAR CARBON ANTIDOTE inject చేసిన తర్వాత ఈ 35% కాస్త 65% తీసుకుంటుంది అన్నట్టు కన్జంప్షన్. సో that మనకి పికప్ పెరుగుతుంది, మైలేజ్ పెరుగుతుంది, ఇంజన్ ఆయిల్ ఒక లైఫ్ టైం కూడా పెరుగుతుంది. సో బిఫోర్ మనము ఇంజెక్ట్ చేసే ముందు చెక్ చేసామండి, వెహికల్కి వెళ్ళి స్మోక్ వస్తుంది. ఇప్పుడు మా SUNDAR CARBON ANTIDOTE inject చేస్తున్నాం. ఇది ఎయిర్ ఇన్లెట్ పైప్. ఓకే, ఈ ఎయిర్ ఇన్లెట్ పైప్ నుంచి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే లోపలికి వెళ్ళేసి నానో లేయర్ ఒకటి ఫామ్ అవుతుంది. సో that మనకి కార్బన్ రాకుండా అరిగదు. లైట్గా మామూలుగా.
ఇవ్వండి. నేను చేస్తాను.
వెహికల్ చాలా ప్రాబ్లం ఉంది అనుకుంటా. ఇగో పికప్ రావట్లేదు అసలు. వెహికల్ ఇది పికప్ రావట్లేదు. ఇవ్వండి యాక్సిలేషన్. కొంచెం బాగా పట్టుకోండి. ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు నంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. ఈ యొక్క వాల్యూస్ని అందరికీ తెలియజేయండి.
మామూలుగా
ఆ, ఆ.
ఓకేనా? ఇప్పుడు ఇంతకుముందు మనకి బ్లాక్ స్మోక్ వచ్చింది కదా, ఇప్పుడు వైట్ స్మోక్ ఎందుకు వస్తుంది అంటే మనం ఇంజెక్ట్ చేసాం కదా, ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది.
బ్లాక్ స్మోక్ వచ్చింది. వైట్.
నీది ఆల్మోస్ట్ బండి అయిపోయింది పని. సో చూడండి, ఇంతకుముందు రాకపోయేది, ఇంతకుముందు రాకపోయేది, ఆఫ్ అయ్యేది.
అవునవును. ఆఫ్ అయ్యేది.
సో ఇప్పుడు చూడండి, మీరు ఒక రైడ్ వేసిరండి, ఒక ఒక రౌండ్ అలా వేసిరండి, వస్తుంది.
పట్టుకో.
ఎంతసేపు ఇంజిన్ ఆగింది,
అవునవును,
అవునవును.
ఇంత యాక్సిలరేషన్ కూడా రాకపోయేది.
వెళ్ళిపోతుంది.
మీకు ఒక మెకానిక్ చేసే పని మేము చేసామన్నట్టు.
అవునవును.
ఇప్పుడు ఏదైతే ఇవి కార్బన్ క్లీనింగ్ ఉంటుంది కదా, ఇదే బోర్కి వచ్చింది వెహికల్.
హ్మ్. హ్మ్.
ఇదే మీరు మెకానిక్ ఇవ్వండి, 4000 నుంచి 6000 మధ్యలో అవుతుంది.
అవును.
మనం ఇంజన్ ఇప్పకుండా ఇప్పుడు ఈ ప్రాసెస్ అనేది చేసామన్నట్టు.
అవుతుంది.
ఇట్లా స్మోక్ రావద్దు కదా బైక్‌కి.
ఏదేది మీది ఆల్మోస్ట్ ఇప్పుడు ఇది ఒక నాకు తెలిసి ఒక 1,00,000 కిలోమీటర్లు తిరిగి ఉంటుంది.
ఆ!
ఓకే, సో ఇందులో పేరుకపోయిన కార్బన్ ఉంది చూసారా, అదంతా ఇప్పుడు ఫ్లెష్ అవుట్ అవుతుంది మనకి.
హ్మ్. హ్మ్.
ఓ ఇలా
అందుకే మనం ఇంజెక్ట్ చేసే ముందు
కారు పోయిందే కదా, సైలెన్సర్ కట్ చేయించుకుంటాం.
ఆ!
బాగుంది కూడా, ఎందుకంటే
ఆ!
ఆయిల్ కూడా నేను చెప్పాను కదా,
ఇప్పుడు అంతకుముందు వెహికల్ మీద ఆఫ్ అయ్యేది.
అవును.
కార్బన్ వెళ్ళిపోతుంది అంతే.
అదే అదే క్లీనింగ్ అది. అప్పుడు మన యాక్సలరేషన్ ఇచ్చేటప్పుడు ఇంత లేదు.
కూలర్.
ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళ నెంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. టుడే మనం 125 Suzuki Access 125 వెహికల్కి ఇంజెక్ట్ చేసాం. ఆల్మోస్ట్ బోర్ వెహికల్ అండి ఇది. సో కస్టమర్ షాంపేట్ నుంచి వచ్చారు, నియర్లీ 35 కిలోమీటర్స్ నుంచి. సో మన SUNDAR CARBON ANTIDOTE ఇంజెక్ట్ చేసాము. ఇంజెక్ట్ చేసినాక తను ఒక టెస్ట్ రైడ్కి వెళ్తున్నారు.
చాలే.
ఏం లేదు. So friends, Sundar carbon antidote inject చేయడం వల్ల మన ఇంజన్లో ఉన్న కార్బన్ మొత్తం ఫ్లష్ అవుట్ అవుతుంది. సో that మనకు మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, ఇంజన్ ఆయిల్ యొక్క లైఫ్ టైం పెరుగుతుంది. సో మనం పోసే 100 రూపాయల పెట్రోల్కి ఓన్లీ 35% అనేది కన్జంప్షన్ అవుతుంది. మన SUNDAR CARBON ANTIDOTE ఇంజెక్ట్ చేసిన వల్ల 65% అనేది పెరుగుతుంది. సో that మనకు మైలేజ్ అండ్ పికప్ అనేది పెరుగుతుంది. కొంచెం అలా వెళ్ళి రాకపోయాడు లాంగ్ ఇచ్చారా? ఇది ఒకసారి చేయబట్టండి అన్న. అయిపోయింది కావచ్చు, అయిపోయింది.
ఆయనకి
అదే తీసుకెళ్ళి సార్ స్మెల్ చెక్ చేయండి బాక్స్.
ఏ స్మెల్ ఉండదు,
ఏం స్మెల్ వస్తుంది?
ఏంది?
ఏముండదు.
సో ఇదేంటంటే కంప్లీట్లీ వాటర్ బేస్డ్ టెక్నాలజీ అన్నట్టు, Nano robotic science.
హ్మ్.
మీరు టెస్ట్ రైడ్ వెళ్ళేసి వచ్చారు కదా, మీ ఫీడ్బ్యాక్ ఏంటిదండి?
అవును.
అంటే ఎలా ఉంది వెహికల్?
కొంచెం స్మూత్ అయినట్టు అనిపిస్తుంది.
ఓకే, పికప్
ఆ! పికప్ కూడా పర్లేదు. కొంచెం అప్పటికంటే ఇప్పటికి కొంచెం ఫాస్ట్ అయినట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు విత్ ఇన్ 10 మినిట్స్లో, అంటే 10 మినిట్స్ కూడా కాలే, జస్ట్ 5 మినిట్స్లోనే మనకి వేరియేషన్ వచ్చాయంటే మీరు ఇక్కడి నుంచి షాంపేట వెళ్తారు కదా,
హ్మ్. అవును. 10 అవును. అవును.
సూపర్ అయితే బండి.
మీ ఇంజన్ అనేది మొత్తం క్లీనింగ్ అయిపోతుంది.
ఆ!
అదా. సో ఇప్పుడు బోర్ కండిషన్ నుంచి న్యూ కండిషన్ అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్లో ఒక వెహికల్ 1,00,000 కిలోమీటర్లకి బోర్కి వస్తుంది అనుకోండి, అంటే ఒక 10,000 కిలోమీటర్ తిరిగిందంటే 10% బోర్కి వచ్చినట్టే.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఓ 30,000 తిరిగింది, 30% బోర్కి వచ్చినట్టే.
హ్మ్. ఆ!
సో కస్టమర్స్ అడుగుతున్నారు, సార్ ఇది కంప్లీట్లీ బోర్కి వస్తేనే ఇవ్వచ్చా అని చెప్పేసి అని అడుగుతారు.
హ్మ్. అవును.
సో షోరూమ్ నుంచి వచ్చిందంటే ఆ వెహికల్ అనేది కార్బన్ అనేది ఫామ్ అవుతూనే ఉంటుంది.
హ్మ్. ఆ!
సో మనము షోరూమ్ నుంచి వచ్చిన వెహికల్ 5 అవర్స్ తిరిగిన వెహికల్ ఎనీ వెహికల్కి మన SUNDAR CARBON ANTIDOTE ఇంజెక్ట్ చేయొచ్చు.
హ్మ్.
యా, ఈ ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు హలో. సో యా, అది సార్. సో ఈ ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు 9985997998కి కాల్ చేయండి. Thank you అండి. Thank you for watching this video. ఇప్పుడే మనం కస్టమర్ది కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. సో విత్ ఇన్ 5 మినిట్స్లోనే మనకి వెహికల్ యొక్క పర్ఫార్మెన్స్ తెలిసిందంటే అవర్ బై అవర్ దీని వాల్యూస్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. యా, మీరు షాంపేట వెళ్ళే వాళ్ళకు
షాంపీడ వేరే నీ బండి ఇంకా స్మూత్ అయిపోతుంది.
అవును.
మీకు క్లీన్ అవుతుంది. మీరు ఇంజన్ ఆయిల్ ఎప్పుడు చేంజ్ చేశారు?
నేను 1 మంత్ అవుతుంది.
1 మంత్ అవుతుంది. అంటే నియర్లీ ఎంత తిరిగారు?
అవును. అంటే ఇది కొంచెం సెకండ్ హ్యాండ్‌లో తీసుకున్నాం. 1 మంత్ బ్యాకే. తీసుకోగానే బండి అంతే ఇగ. ఇంజిన్ ఆయిల్ ఒకటి చేంజ్ చేసుకొని నడిపిస్తాం.
అచ్చా, ఓన్లీ ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయించుకున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏం చేయ కదా నువ్వు, ఇంజిన్ ఆయిల్ ఒకటి చేంజ్ చేసుకో.
హ్మ్. మళ్ళీ చేంజ్ చేయనా? హ్మ్.
అంటే ఇప్పుడు కాకుండా ఇంకా 10 రోజులకో 15 రోజులకో ఇప్పుడు ఉన్న కార్బన్ అంతా ఆయిల్ వెళ్ళిపోద్ది.
అవును. ఆ!
అదంతా క్లీన్ అయిపోయింది అనుకో, ఇక మళ్ళీ నీకు కార్బన్ రాదు. ఒక మళ్ళీ 6 నెలల వరకు కూడా నీకు ఇంకా క్లీన్ చేసుకోవచ్చు.
హ్మ్. 6 నెలల వరకు చేసుకోవచ్చు.
అట్లా
జనరల్గా మనము ప్రతి 2000 6000 అండి, 6000.
ఎన్ని కిలోమీటర్లకు ఒకసారి చేంజ్ చేసుకోవచ్చు అప్పుడు? 6000 మామూలుగా అయితే 2000.
ఇది జనరల్గా ఇంజన్ ఆయిల్ మనం ప్రతి 2000 కిలోమీటర్కి చేంజ్ చేస్తాము.
ఆ! 2000 కిలోమీటర్లు. హ్మ్.
మన సుందర్ కార్బన్ యాంటీడోట్ ఇంజెక్ట్ చేసిన తర్వాత ప్రతి 6000 కిలోమీటర్ వరకు మన ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసే అవసరం లేదు.
3 అంతాలు నీకు
ఇప్పుడు మనము ఫస్ట్ నేను ఇది చేసేటప్పుడు స్మెల్ చెక్ చేశారు కదా, ఇప్పుడు ఒకసారి చెక్ చేయండి, ఏం స్మెల్ వస్తుందో. ఓకే,
ఏం లేదండి.
ఇంకా తగ్గిపోతుంది.
డస్ట్ వస్తుంది. ఇప్పుడు అందులో ఉన్న
అదన్నా
యా, అది
డస్ట్.
మైలే కదా అబ్బా,
కార్బన్.
హ్మ్.
యా, మనం ఇంజెక్ట్ చేసాం కదా,
అవునవును. హ్మ్.
అంత వెళ్ళిపోతుంది.
కార్బన్ అనేది బయటికి తంతుంది.
హ్మ్.
మెల్లగా మెల్లగి
బ్రేక్. సో కార్బన్ అనేది తంతుంది
మెల్లగితే ఏం కాదు,
అవునవును.
అన్నట్టు. సో ఇప్పుడు ఒకసారి స్మెల్, ఫస్ట్ ఏం స్మెల్ వచ్చింది మనకి?
ఫస్టు ఏంటిది అది? పెట్రోల్ స్మెల్ అట్లా అట్లా వచ్చేది.
ఓకే, ఇప్పుడు
ఇప్పుడు కొంచెం లైట్‌గా ఎలాంటి స్మెల్ అనేది రాకుండా.
ఓకే,
బయటకు వస్తుంది.
అవును.
ఇదే అన్నట్టు. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ 35% కాస్త 65% బర్నింగ్ కెపాసిటీ పెరిగింది. అందుకే మనకి పెట్రోల్ స్మెల్ అనేది రావట్లేదు.
అప్పుడు నేను బండి ఆగే పోతాను.
యా, అప్పుడు బండి ఆగిపోయేది, ఇప్పుడు బండి ఆఫ్ అవ్వట్లేదు.
అవును. అవును. బండి ఆగిపోయింది. అవును.
యా,
అసలు నేను బండి ఆఫ్ చేసిన అనుకున్నాను ఇంతసేపు.
ఆ! లేదు రన్నింగ్‌లో ఉంది.
బండి అసలు ఆఫ్ చేయలే, బండి
సో ఇంజన్ కూడా సౌండ్ చేంజ్ అయింది.
స్మూత్ అయిపోద్ది, అన్ని చేంజ్ అయిపోతాయి నీకు.
ఆ! సౌండ్ చేంజ్ అయింది.
అదేం
ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళ నెంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి.
కార్లకు బైక్లకు అదే మొన్న కారు చేసుకున్నాడు.
టుడే మనం సుజుకి 125 యాక్సెస్ వెహికల్కి ఇచ్చాము. కస్టమర్ నియర్లీ 35 కిలోమీటర్స్ నుంచి మన డీలర్ పాయింట్కి వచ్చారండి. ఎస్, thank you అండి. Thank you for watching this video. Product కావాలనుకున్న వాళ్ళు 9985997998 నెంబర్కి కాల్ చేయండి. Dealership and entire Warangal wide ఎవరికైనా డీలర్షిప్ కావాలంటే వాళ్ళు కూడా నా నెంబర్కి కాల్ చేయండి, 9985997998. Thank you అండి. Thank you for watching this video.